NIT Warangal వసంతోత్సవ వేడుకల్లో విద్యార్థులు ఈవెంట్లలో పాల్గొని పోటాపోటీగా తమ ప్రతిభను ప్రదర్శించారు. ఎన్ఐటిలో ఎన్ఎస్ఎస్ ఆధ్వర్యంలో విద్యార్థులు కుండల తయారీ పోటీ నిర్వహించారు. Telangana సంస్కృతి సాంప్రదాయాల్లో భాగంగా కుమ్మరి సారథ్యంలో విద్యార్థులు కుండల తయారీ చేపట్టారు. ఆ కుమ్మరి క్యాంపస్లోనే ఒకచోట కుండలు తయారు చేయడానికి ఉపయోగించే సారను, బంకమట్టిని అందుబాటులో ఉంచారు. కుండలను ఎలా తయారు చేయాలో విద్యార్థులకు నేర్పారు. తాను చేయడంతో పాటు విద్యార్థులతో కూడా కుండలు చేయించారు. కుండల తయారీ చేయడం అంత సులభం కాదని, దానికి ఎంతో నైపుణ్యం, నేర్పు, ఓర్పు కలిగి ఉండాలని కెమికల్ ఇంజనీరింగ్ విద్యార్థిని శ్రీనిత్య తెలిపారు. ఈ తరం పిల్లలకు కుండల తయారీ ఎలా ఉంటుందో తెలియదు. రాను రాను ఇవి అంతరించిపోతున్నాయి. చేతివృత్తుల కళను భవిష్యత్ తరాలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కుండల తయారీని చేపట్టామన్నారు.
నమస్కారం, నా పేరు శ్రీనిత్య. నేను ఎన్ఐటి వరంగల్లో కెమికల్ ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఈరోజు మేము ఎన్ఎస్ఎస్ ఎన్ఐటిడబ్ల్యూ తరపున పాటరీ అనేది అరేంజ్ చేశాము. ఇక్కడ రకరకాల ఏమంటారు కుండలు, ఆర్టికల్స్ ఏమైనా చేయొచ్చు ఇక్కడికి వచ్చి. మేము ఇది ఆర్గనైజ్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పాటరీ అనేది చాలా మంది పిల్లలకి, నేటి విద్యార్థులు ఎవరికీ తెలియదు. వాళ్ళకి ఆ అనుభవం కూడా లేదు. అంటే ఎలా చేస్తారు అనేది కూడా తెలియదు. చేయడం రాకపోతే ఒకటి, ఎలా చేస్తారు అనేది కూడా తెలీదు. ఇంకొన్ని రోజులకి ఇలాంటివి నెక్స్ట్ జనరేషన్కి తెలుస్తాయో లేదో కూడా తెలియదు. సో ఇలా బతుకుతున్న కాలంలో ఇలాంటివి చాలా అవసరము. ఇలాంటి కళలన్నీ అందరికీ తెలియాలి. పాటరీ చేయడంలో చూడడం ఎంత ఈజీయో చేయడం అంత కష్టము. దానికి ఎంత చాలా చాలా మైన్యూట్ డీటెయిల్స్ ఉంటాయి. సో ఇలాంటివి చూసుకోవాలి. అండ్ పూర్వకాలంలో మట్టి పాత్రల్లో తినేవాళ్ళు, ఇది ఎంతమందికి తెలుసు? ఎంతమందికి తెలిసినా ఎవరు ఫాలో అవుతున్నారు? మట్టి పాత్రల్లో తినడం వల్ల వచ్చే బెనిఫిట్స్, ఇలా ఇది చేయడం వల్ల వాళ్ళు వాళ్ళు ఇంటికి వెళ్ళి అరే ఇలా చేసాము కదా, అది చూద్దాము అన్న ఉద్దేశం ఉంటుంది. భారతదేశంలో ఉన్న గొప్ప కళల్లో ఇదొకటి. సో అందరికీ ఇది తెలియాలి అనే ఉద్దేశంతో మేము ఎన్ఎస్ఎస్ ఎన్ఐటిడబ్ల్యూ తరపున అరేంజ్ చేసాము.
పూర్వకాలంలో కుమ్మరులు తయారు చేసిన కుండలనే ఎక్కువగా వినియోగించేవారని మానస అనే విద్యార్థిని తెలిపారు. కుండల తయారీ అనేది ఇప్పుడు మిషన్స్తో చేస్తున్నారు. మన సంస్కృతి సాంప్రదాయాలు ఎలా ఉంటాయో ఇతరులకు తెలియజేసేలా ఈ కార్యక్రమాన్ని చేపట్టామని పేర్కొన్నారు. మట్టి పాత్రలను వినియోగించడం ద్వారా ఆరోగ్యానికి ఎంతో ప్రయోజనం చేకూరుతుందన్నారు.
Which requires so much of skill, and it is one of the event which requires so much of manpower.
And in olden days, we used to rely on that. But nowadays, with the machinery, with innovation, most of us are forgetting the skilled workers and not giving much importance or significance or priority to them. Now, with this event, we are trying to bring that culture or that heritage of a country back so that people should also remember these skilled workers. Apart from that, there are so many benefits by eating or by using this clay things, like the things or the pots, articles that is made by clay. So it's just an attempt to make sure that people to learn, like to understand how much of skill that is associated with making of all these things. So we are providing a platform there for them at a minimal cost, that is at 50 rupees, to make their own model, whether it can be a glass, pot, diyas, etc., so that they will have a memory to cherish for lifetime. Because it's an attempt from our NSS NIT Warangal for the people to understand or to protect our culture, our heritage, and to ensure to give empower to these skilled workers. Thank you.